నమస్కారం. లంపెన్ గ్రూప్తో రాజకీయం చేస్తున్న jaganmohanreddy. ఏంటి లంపెన్ గ్రూప్ అంటే ఏమిటి అని విస్తుపోతున్నారా, ఆలోచిస్తున్నారా? ఈ వీడియో చివర లంపెన్ గ్రూప్ అంటే ఏమిటో చెబుతాను. అంతకుముందు మన jaganmohanreddy లీలలు, చరిత్ర, ఆయన గత చరిత్ర గురించి కొంచెం మనం డిస్కస్ చేసుకుందాం, తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డిని గురించి కొందరు ఏమనుకుంటున్నారో అని చూస్తే జ్యోతుల నెహ్రూ టీడీపీ ఏమి చెప్పారంటే, jaganmohanreddy మనం వీధులలో నడవనిస్తే రాష్ట్రం శాంతంగా ఉండదు అని, అతను ఎక్కడికి వెళితే అక్కడ విధ్వంసం తాండవిస్తుంది అని చెప్పారు. యనమల రామకృష్ణ ఇంకొక టీడీపీ అతను jaganmohanreddy విధ్వంస శక్తులను పెంచి పోషిస్తున్నాడని, చివరగా మాజీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఇంకొక మెట్టు ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డిని రాజకీయ బహిష్కరణ చేయాలి అని, అతను ఇల్లు వదిలి బయట వస్తేనే విధ్వంస శక్తులు, గంజాయి బ్యాచ్ ఇష్టం వచ్చినట్లు ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారని చెప్పారు. ఇక్కడ ఎవరు ఏ పార్టీ వారు చెప్పారని కాదు, వారు చెప్పిందంతా 100కు 100% నిజం అని ప్రజలు, మేధావులు అనుకున్న మాట ఇది. మీరు jaganmohanreddy చరిత్ర చూసినారంటే తన చిన్ననాటి నుండే క్రిమినల్ చరిత్ర కలిగిన అతను అని మేధావులు చెబుతున్నారు. తన స్కూల్ డేస్లోనే హైదరాబాదులో పెద్ద అలజడి సృష్టించిన ఘనత అతనిది. అప్పుడు తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎంపీగా ఉన్నందున కేసు పెట్టలేకపోయారు పోలీసులు. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి andhrapradesh ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిటాల రవి హత్యలో jaganmohanreddy చేయి ఉందని నిర్ణయించిన పోలీసులు, ప్రజలు వైఎస్ఆర్ మూలంగా అప్పుడు కూడా అరెస్టు చేయలేకపోయారు. పోను పోను ఆ కేసులో నిందితులందరూ చంపబడ్డారు. దానికి తండ్రి కొడుకులే కారణమని ప్రజలు అప్పట్లో అనుకోవడం గమనార్హం. ఇక 2019 ఎన్నికల మునుపు వైఎస్ వివేకానందరెడ్డి హత్య ఎవరు చేయించారు అనేది మనకందరికీ తెలుసు. కోడికత్తితో పొడిపించుకుని డ్రామాలాడింది రాష్ట్రం మొత్తం తెలిసింది. ఆ కోడికత్తి నిందితుడు సీనును గత 5 సంవత్సరములు బెయిలు రాకుండా చేసింది ఈ jaganmohanreddy అని అందరికీ తెలుసు.
కోడికత్తి సీను కేసులో కోర్టుకు హాజరవ్వకుండా కోడికత్తి సీనును బెయిల్ రాకుండా అడ్డుకున్నది jaganmohanreddy అని అందరూ అంటున్నారు. గత 5 సంవత్సరముల jaganmohanreddy పాలనలో ప్రజలు, ప్రతిపక్ష నాయకులు ఇల్లు వదిలి బయటకు రాలేకపోయారు. ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశారు వైసీపీ మూకలు అని ప్రజలు అనుకుంటున్నారు. పదవి పోయి వేరే ప్రభుత్వం వచ్చినా jaganmohanreddy తీరు మారలేదు. విధ్వంసం సృష్టించడంలో ఈ లంపెన్ గ్రూపులకు గంజాయి ఇచ్చి జగన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా విధ్వంసం సృష్టించడమే కూటమికి ఓటుకు ఎందుకు వేసినామా అన్న భయాన్ని సృష్టిస్తూ ఉన్నాడు ఈ లంపెన్ రాజా. ఇప్పుడు చెబుతాను, లంపెన్ గ్రూప్ అంటే ఎవరు? ఎవరో కాదు, వీళ్ళు తల్లి తండ్రికి భయపడరు, వారి మాట వినరు, ఎవరికి మర్యాద ఇవ్వరు, పైసల కోసం ఎవరినైనా చంపడానికి వెనకాడరు. చివరికి తల్లి తండ్రి అయినను ఎప్పుడు గంజా నిషాతో తూలుతుంటారు. వారే లంపెన్ గ్రూప్. ఇక వీరితో సావాసం చేసే jaganmohanreddy ఎలాంటోడో మీరే తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి.